Hi friends, welcome back to our channel. ఈరోజు సింపుల్గా చేపల పులుసుని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నీట్గా వాష్ చేసుకున్న చేప ముక్కలని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. ఒక గిన్నె తీసుకొని అందులో three tablespoon of oil అనేది వేసుకోండి. చేపల పులుసులో ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే పులుసు అనేది రుచిగా ఉంటుంది. ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోండి. అండ్ తర్వాత కొంచెం ఆవాలు వేసుకోండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న స్పైసెస్ కూడా అందులో వేసేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కాసేపు గోలనివ్వాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్ వేసుకోండి. ఉల్లిపాయలను కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయలను కూడా మంచిగా ఆయిల్లో వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత కొద్దిగా పుదీనా వేసుకోండి. పుదీనా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేయడం వల్ల చేపల పులుసు అనేది చాలా రుచిగా ఉంటుందండి. అప్పటికప్పుడు దంచి వేసేసుకుంటేనే చేపల పులుసు చాలా టేస్టీగా వస్తుంది. అండ్ ఈ విధంగా ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ చేప ముక్కలను కూడా తీసేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకున్నాక దీన్ని మొత్తం గరిటె సహాయంతో మంచిగా మిక్స్ చేయండి. మంచిగా మిక్స్ చేసుకొని ఈ విధంగా chepala Pulusu చేయని వారు ఎవరైనా ఉంటే కూడా, కొత్తగా వంట నేర్చుకునే వారు ఎవరైనా ఉన్నా కూడా ఈ విధంగా చేపల పులుసుని సింపుల్గా ఇలా ట్రై చేయండి. చాలా బాగుంటుంది సింపుల్గా. సో ఈ విధంగా మొత్తం మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఆయిల్ అనేది చేప ముక్కల నుండి ఇలా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు మనం ఇందులోకి తగినంత కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాను. అండ్ ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు చింతపులుసు రసం ఏదైతే ఉంటుందో ఆ చింతపులుసుని కూడా అందులో వేసేసుకొని గరిటె పెట్టకుండా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో గిన్నెని మెల్లగా కలుపుతూ గిన్నెతోనే ఈ విధంగా మనం చేప ముక్కలన్నింటినీ ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచండి. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మనకు ఆయిల్ అనేది పైన తేలుతుంది. సో ఈ విధంగా అయినప్పుడు మనకి చేపలు అనేవి ఆల్రెడీ ఉడికిపోయినట్టే అర్థము. ఈ విధంగా మధ్య మధ్యలో ఒక క్లాత్ సహాయంతో కలుపుతూ ఉండండి. ఈ విధంగా కలపడం వల్ల చేప ముక్కలు అనేవి విరగకుండా అలానే ఉంటాయి. సో ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో తగినంత కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ అయినట్టే. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ చేపల పులుసుని. కొత్తగా వంట నేర్చుకునేవారు కూడా చూసి చేసేసుకోవచ్చండి. Thanks for watching friends. Please subscribe my channel.